అందరికీ నమస్కారం. నా పేరు తేజేశ్వర్. నేను గీతం పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు చెప్పబోయే అంశం ఛందస్సు. ఛందస్సు అంటే పద్యానికి శృతి, లయ, గతి కలిగించే ప్రత్యేక నియమాలు కలిగినది. మనం చెప్పే పద్యంలో అక్షరాలు, గణాలు, మాతృకలు అంటే ఏవి లఘువులు, ఏవి గురువులు ఎలా ఉండాలో నిర్ణయించే శాస్త్రమే ఛందస్సు. ఒక్క మాటలో చెప్పాలంటే పద్యంలో అక్షరాల సంఖ్య, గురువు లఘువుల నియమాలు, గణాల క్రమం, యతి, ప్రాస నియమం ఇవి అన్నింటినీ నియంత్రించే వ్య- నియంత్రించే వ్యవస్థే ఛందస్సు అంటారు. పద్య లక్షణాలను తెలియజేసే శాస్త్రమే ఛందస్సు. గణాలకు గురువు లఘువులు ఆధారం. ఒక్క మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలను లఘువులని, రెండు మాత్రా కాలంలో పలుకబడే అక్షరాలను గురువులని అంటారు. మాత్ర అనగా ఒక చిటిక వేసినంత కాలం.
అందరికీ నమస్కారాలు. నా పేరు వైష్ణవ్ సాయి. నేను గీతం పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఛందస్సులో లఘువు ఒకటి. ఛందస్సులో లఘువు ఒక అక్షరాన్ని సూచిస్తుంది. లఘువు గురువుకు విరుద్ధంగా ఉంటుంది. లఘువుకు గుర్తు ఐ. లఘువులను గుర్తించే విధానం. హ్రస్వాక్షులు అనగా లఘువులు ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ మొదలైనవి. హ్రస్వాక్షులతో కూడిన హల్లులు లఘువులు. క, చి, గు, గృ, వే, రో మొదలైనవి. దీర్ఘాలు కాని ద్విత్వాక్షరాలు లఘువులు. క, ఘి, క్షు, ట, టే, బో మొదలైనవి. దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు లఘువులు. క్ర, స్య, తు, పృ, వే, త్య మొదలైనవి. తేల్చి పలుకబడే రేఫతో కూడిన అక్షరాలు ముందు అక్షరాలు లఘువులు. అధ్రువ, కద్రువ, విద్రువ మొదలైనవి. ఉదాహరణలు: పలక, కళ, లత, అధ్రువ, గురువు, కిటికీ.
నా పేరు ఏ రవి. నేను గీతం పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. గురువులు గుర్తించే విధానం. గురువు గుర్తు యు. దీర్ఘ అచ్చు దీర్ఘ అచ్చులు కూడా గురువులు. ఆ, ఈ, ఉ, రు, ఏ, I, ఓ, ఔ. దీర్ఘ అచ్చులు కలిగిన హల్లులు గురువులు. కాదు, గీతం, వృఖాలు, పితృణం, జేబు, ఖైదు. దీర్ఘ దీర్ఘ అక్షరానికి ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు గురువులు. అమ్మ, చిల్లర, మబ్బు. సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరాలు గురువు గురువులు. పద్యము, భక్తి, కల్పన. సం సంశ్లేష అక్షరానికి ముందున్న అక్షరాలు గురువులు. ఉష్టం, వస్త్రము, మ- మరియము. పూర్ణ బిందువు కలిగిన అక్షరాలు గురువులు. ఛందస్సు, లక్షణం చెప్పడం. పొల్లు హల్లు పొల్లు హల్లుతో కలిగిన అక్షరాలు గురువులు. రాజేష్, కొరకున్, ఋత్విక్. విసర్గ కలిగిన అక్షరాలు గురువులు. దుఃఖం, అంతపురం, నమః. ధన్యవాదములు.
గుర్తించు విధానం: ఆది గురువు ఖగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం. ఆది లఘువు యగనం, మధ్య లఘువు రగనం, అంత్య లఘువు తగనం. మూడు లఘువులు నగనం, మూడు గురువులు మగనం. ధన్యవాదాలు.